హాయ్ అండి. దసరా 7వ రోజు ప్రసాదం బెల్లం పొంగలండి. ఎలా చేయాలో చూద్దాం. మీరు ఏ కప్పుతో తీసుకున్నా పావు కప్పు బియ్యం, మిగిలిన అరకప్పు పెసరపప్పు వేసుకుని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పుల వాటర్, 1 కప్పు పాలు తీసుకుని ఈ బియ్యం నానబెట్టిన బియ్యం పప్పు వేసుకుని ఒక ఇలాచీ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకుని అదే కప్పుతో 2 కప్పుల బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని, వాటర్ ఇలా బాయిల్ అయితే చాలండి, బెల్లం వాటర్ తయారైనట్టే. ఇప్పుడు ఇవి బెల్లం వాటిని పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇది ఒకసారి కలుపుకుని 2 కప్పుల పాలుని బాగా వేడి చేసుకుని దీంట్లో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. బెల్లం నీళ్ళైతే పూర్తిగా చల్లారాకే దీంట్లో వేసుకోవాలండి, లేకపోతే పాలన్నీ విరిగిపోతాయి. ఇలా మొత్తం వేసుకుని ఇలాచీ పౌడర్ వేసుకుని మూత పెట్టుకుని ఇంకో 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి, కొబ్బరి ముక్కలు, కొద్దిగా జీడిపప్పులు, కిస్మిస్లు వేసి ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నవి ఈ బెల్లం పొంగల్లో వేసి ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ అండ్ సింపుల్ ఈ బెల్లం పొంగలి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.